Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఐదవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలండి. అండ్ కొన్ని మండీల వరకు ఆక్షన్ అనేది కంప్లీట్ అయింది. ఇంకా జరగబోయే మండీల ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరగచ్చు, తగ్గచ్చు, లేదా ఇదే విధంగా ఉండొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల నలభై, మూడు వందల ముప్పై, మూడు వందల ఇరవై, ఇవి సూపర్ టాప్లు అనమాట. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీ మంచిగా ఉంటే రెండు వందల రూపాయల పైన నడుస్తున్నాయండి. అంటే రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు ఇరవై, సో ఈ విధంగా అనమాట. అండ్ కొంచెం క్వాలిటీ తక్కువగా ఉన్నటువంటి వచ్చేసి వంద పైన, అంటే నూరు, నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, సో ఈ ప్రైజెస్ నడుస్తున్నాయి. అండ్ ఇంకా జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం టాప్ రేట్ పెరిగితే నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. Thank you for watching this video.